ఆడవాళ్ళకి ఉదయం లేచినప్పటి నుంచి ఇవి డైలీ రొటీన్ అండి. ప్రతిరోజు కూడా ఇవి ఉంటాయి. ఏ రోజు కూడా వీటిని వదిలిపెట్టి ఉండటానికి మనకే ఉండదు. ఒకవేళ వదిలేసినా కానీ మనకు రెండో రోజు డబల్ డబల్ పని అయింది కదా. ఉదయం లేవగానే ప్రతి ఇల్లాలు కూడా ఇవే పనులు చేస్తారండి. ఆ పనుల్నే ఈరోజు ఒక వ్లాగ్ తోటి అయితే నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది నా డైలీ రొటీన్ అనండి. ఆడవారు ప్రతి ఒక్కరు కూడా ఇది డైలీ రొటీనేను. కానీ నేను ఎలా చేసుకుంటాననేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, నేను మీ సుజాతని. ఉదయాన్నే లేవగానే ఫస్ట్ నేను బెడ్షీట్లన్నీ మడతేసి ముగ్గైతే వేస్తానండి. అది ఈరోజు స్కిప్ అయిందనమాట. సో నేను ఉదయాన్నే లేవగానే మనం ఏదైతే పడుకుంటామో ఆ బెడ్షీట్లు శుభ్రంగా దులిపేసి ఆ ఇల్లు మొత్తం తుడిచేస్తాను. తుడిచేసి తడిబట్ట అయితే నేను నిన్నటి వ్లాగ్ అండి ఇది, అంటే సండే అని తడిబట్ట పెట్టాను. మామూలుగా అయితే నేను తడిబట్ట పెట్టను, రోజు పెట్టడానికి అంత ఓపిక ఎక్కడ ఉందండి. సో ఎప్పుడో వారానికి ఒకసారో లేదా 10 రోజులకు ఒకసారో, ఒక్కోసారి 15 రోజులకు ఒకసారో పెడతానన్నమాట. ఎక్కువ మాకు మురికేం ఉండదు. సో అదండి, మామూలుగా అయితే ఉదయాన్నే లేచి నేను ఇల్లు మొత్తం తుడిచేసి 7, 7:15 కల్లా చేసేయాలన్నమాట. ఎందుకంటే పూజ చేసుకుంటారు అప్పుడు. ఇంకా మొత్తం తుడిచేసి ముగ్గేస్తాను. మీకు ఇందాక కనిపించింది కదా గిన్నెల దగ్గర ముగ్గు, అలా ముగ్గు వేసిన తర్వాత నేనైతే ఇంకా టిఫిను అవి చేస్తానండి. నిన్న సండే కదా, సండే అయితే నేను టిఫిన్ చేయనండి మామూలుగా అయితే. రోజు సోమవారం నుంచి శనివారం దాకా అయితే కంపల్సరీగా లేచి అన్నీ తుడిచేసి ముగ్గేసి బ్రష్ చేసి టిఫిన్ చేసి మా హస్బెండ్ 8:15 కల్లా వెళ్ళిపోతారనమాట ఆఫీస్కి. ఆయన్ని రెడీ చేసి పంపిస్తాను. పంపించిన తర్వాత నేను గిన్నెలు కడిగి తర్వాత ఫ్రెష్ అయ్యి వంట చేసుకొని ఇవి చేస్తానండి. నిన్న సండే అనేసి నేనైతే ఇల్లు తుడిచి ముగ్గేసాను, అంత అయిపోయిందండి. ఇది 11, 11:30కి నేను ఇల్లు తడిబట్ట పెట్టి తుడుస్తున్నాను అనమాట. సో అదండి, రోజు అంటే మనకి పిల్లలుండి ఎక్కువ మురికి మురికి అవుతుంటే 2 రోజులకు ఒకసారి తుడుచుకోవచ్చు. సో నిన్నైతే మొత్తానికి చాలా రోజులు అయిపోయిందని నేనైతే తడిబట్టేసి ఇల్లు మొత్తం తుడిచానండి. బెడ్షీట్లు కూడా తీసాను. 15 రోజులకు ఒకసారి నేను బెడ్షీట్ అయితే మారుస్తాను. సో ఇది అంత అయిపోయిన తర్వాత పొద్దున టిఫిన్లు అయిపోతాయి కదా, టిఫిన్లు అయిపోయిన తర్వాత మా వంటగది ఇది ఉండిద్దండి, ఇలా ఉండిద్ది అనమాట. సో ఇలా ఉంటే చూడండి ప్రతిరోజు కూడా చేస్తానండి ఇది మాత్రం కంపల్సరీ. ఎందుకంటే పొద్దున్నే లేచి గబగబా బ్రష్ చేసి టీ తాగి తర్వాత టిఫిన్ రెడీ చేసి 8 కల్లా రెడీగా ఉండాలన్నమాట టిఫిను. మా హస్బెండ్ ఒక హాఫ్ అన్ అవర్ 7:30 నుంచి 8 వరకు పూజ చేసుకుంటారు. నేను 8 కల్లా టిఫిన్ రెడీ చేస్తే ఆయన తినేసి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతారు. తర్వాత నుంచి నేను కూడా టిఫిన్ చేసి ఒక 10 నిమిషాలు పావుగంట సేపు ఫోన్ చూసుకుంటా కూర్చుంటాను. కూర్చున్న తర్వాత ఇంకా లేచి ఇలా గిన్నెలు మొత్తం ఒక దానికి టబ్బుకి వేసుకుంటాను. టబ్బుకి వేసుకొని ఇంకా బియ్యం కడిగి పెట్టడం అలా చేస్తాను. ఎందుకంటే మేము బ్రౌన్ రైస్ తింటాము. ఆ రైస్ కడిగి పెట్టి ఇంకేమన్నా ఉంటే సర్ది ఇంకా ఫైనల్గా అయితే ఇల్లు మామూలుగా ఆ కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం తుడిచేస్తాను. నేను తుడిచేది ఇది గల్లా స్వైప్తో తుడుస్తానండి. నేను మొత్తం అయితే తుడుస్తాను. ఇది రోజు చేస్తానండి. ఎందుకంటే మళ్ళీ నేను ఈరోజు ఉదయం చేశాను అనుకోండి, మళ్ళీ రేపు ఉదయమే చేస్తాము. అంటే మరి పొద్దున పూట టిఫిన్ అయిపోయిన తర్వాత చేసినా కానీ మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిను, మళ్ళీ ఉదయం టిఫిను, అప్పటికి మనకి కిచెన్ పాడైపోయిద్దండి. అందువలన ప్రతిరోజు కూడా 7 రోజులు కంపల్సరీగా ఏదన్నా ఒక రోజు మిస్ చేస్తాను, కానీ 6 రోజులు మాత్రం కంపల్సరీగా తడి పట్టేసి తుడుస్తానండి. కిచెన్ తుడవటం కూడా అయిపోయింది. ఇంకా నేను వాషింగ్ మిషన్కి బట్టలు వేస్తానండి. ఇదివరకు నేను మామూలుగా చేత్తోనే ఉతికేదాన్ని, కానీ ఇప్పుడు కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుందని నేను వాషింగ్ మిషన్కే బట్టలు వేస్తాను. మాది వచ్చేసి వాషింగ్ మిషన్ సెమీ ఆటోమేటిక్ అండి. నేను ఆల్రెడీ ముందే వేసాను. నేను ఏంటంటే డైరెక్ట్గా ఇలా జాడించుకుంటాను, ఏదో నా సాటిస్ఫాక్షన్ కోసం అనమాట. మామూలుగా అయితే డ్రై చేసుకోవచ్చండి. ఈ ఎండ కూడా బాగానే ఉంది కదా, వర్షాలు ఇంకా రావట్లేదని ఈ మొత్తం తీసి జాడిచ్చేసి ఇలా నీళ్ళు మొత్తం పోయేంత వరకు ఉంచి నేనైతే ఇలా బట్టలు అయితే ఆరేస్తాను. బట్టలు కూడా రోజు వాష్ చేయను, ఎప్పుడు వీక్లీ ఒకసారేనండి. మేము ఇద్దరమే ఉంటాం కాబట్టి ఎక్కువ మాకేమీ ఉండవు. నేను ఇంట్లోనే ఉంటాను కాబట్టి ఇది బట్టలు అయిపోయిన తర్వాత పెద్ద టాస్క్ అండి. అసలుకి నాకు తెలిసైతే ఇది లేడీస్కి పెద్ద టాస్క్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అన్ని పనులు చేస్తాం కానీ గిన్నెలకు వచ్చేసరికి ఎంత బాధ ఉండిద్దంటే అంత బాధ ఉండిద్దండి. కానీ తప్పదు, మనం ఒక్కసారి బద్దకిచ్చామనుకో రెండో రోజు మనమే చేయాలి, డబుల్ అయిపోతాయి అన్నమాట పనులు. అందుకే ఎప్పటిదప్పుడు శుభ్రం చేసుకుంటే ప్రశాంతంగా ఉండిద్ది. నేనైతే అన్ని పనులు చేయటానికి నాకు ఓపిక ఉండిద్దండి. గిన్నెల దగ్గరికి వచ్చేసరికి ఇక తప్పదు అనేసేసి అనుకుంటా గిన్నెలు కడుగుతాము. నేను గిన్నెలు కూడా పొద్దున పూట సాయంత్రం అంత ఎక్కువ గిన్నెలు ఏమి ఉండవు కదా. సో ఇప్పుడు కడిగాను అనుకోండి ఉదయం, మళ్ళీ రేపు ఉదయమే కడుగుతాం అనమాట. చూసారు కదా, గిన్నెలు పెద్దగా ఎక్కువ కూడా ఉండవండి. ఎందుకంటే నేను ఒకదాన్నే ఉంటాను కాబట్టి ఆయన బాక్సే ఉండిద్ది, ఇంకా పెద్దగా ఏమి ఉండవన్నమాట. సో అయినా కానీ అండి తక్కువ గిన్నెలు ఉన్నా కానీ ఎంత టాస్క్ అంటే అంత టాస్క్ అండి. సో మనకి అద్దింట్లోనేమో మనము అన్నీ పెట్టుకోలేం కదా, అంత మనం ఇంకా ఇంట్లోనే ఉంటున్నాం కదా.
ఇంకా అందుకే గిన్నెలు మొత్తం శుభ్రం కడుక్కుంటాను. నాకు గిన్నెలు కడిగేసరికి 11:30, ఒక్కోసారి 12 కూడా అయిపోయిద్ది. మొత్తానికైతే ఎట్టగొట్ట ఇంకా గిన్నెలు కడుగుతున్నంతసేపు ఆలోచించుకుంటా ఉంటానన్నమాట. ఉండి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తోమి శుభ్రంగా మళ్ళీ మాకు చుట్టూతో ఉండిద్దండి చిన్నగా, అది మొత్తం కూడా లాగేసుకుంటాను. ఇక్కడ చూశారు కదా, గిన్నెలు మొత్తం కడిగేసాను. ఇదిగోండి, ఇది మొత్తం పొద్దున పూట కడిగేసుకొని అలా ముగ్గేసుకుంటాం అన్నమాట. ఇంకా ఇల్లు తుడిచాను కదండి, ఈ మ్యాట్లు అయితే వేస్తున్నాను. ఇక్కడ ముగ్గు కనిపిస్తుంది కదా, అలా పొద్దున పూట వేస్తాను. ఇంకా ఫ్రెష్ అయిపోతానండి. ఫ్రెష్ అయిపోయి నేను సండే కదా చికెన్ వండాను అనమాట. వంటకు ఒక 1 అవర్ పట్టిద్దండి. 1:30 కల్లా నా వంట అంతా అయిపోయిద్ది. ఇంక నేను బాక్స్ పెట్టుకొని ఇక్కడే మా హస్బెండ్ ఆఫీస్ పక్కనే ఉండిద్ది, అక్కడికి వెళ్ళి బాక్స్ ఇచ్చేసేస్తాను. నేను బాక్స్ ఇచ్చేసి వచ్చేలోపు 2 అయిద్ది, ఒక హాఫ్ అన్ అవరు. ఇంక వచ్చిన తర్వాత లంచ్ చేస్తాను. కరెక్ట్గా ఒక 20 నిమిషాలు వెళ్ళేసేస్తానండి. వెళ్ళేసి బాక్స్ ఇచ్చేసి ఇంక నేను వచ్చి, నిన్నైతే బగారా రైసు చికెన్ చేశాను సండే కాబట్టి. ఇంకైతే లంచ్ చేసి ఇంకొంచెం సేపు అయితే కూర్చుంటాను ఒక హాఫ్ అన్ అవరు. తర్వాత నేను ఇంకా వీడియోస్ అయితే ఎడిటింగ్ చేస్తానండి. నేను ఏదైతే షూట్ చేసి ఏదైతే అప్లోడ్ చేయాలనుకుంటున్నానో ఆ వీడియోస్ని అయితే నేను ఇంకా ఎడిటింగ్ చేసుకొని చేస్తాను. మధ్యాహ్నం వరకు నా దినచర్య అండి. సో మీకు ఎలా ఉండిద్దో తప్పకుండా కామెంట్స్లో తెలపండి.